అచ్యుతాపురం సెజ్లో ఉన్నటువంటి ఒక ఫార్మా కంపెనీలో రియాల్టర్ రియాక్టర్ పే రియాక్టర్ పేలి అంతమంది చనిపోవడం, శరీరాలు కాలిపోవడం అత్యంత బాధాకరమైనటువంటి తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించే విషయం. అండ్ అప్పటి నుంచి ఈ సెకండ్ వరకు కూడా మృతుల కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు ప్రభుత్వం నుంచి న్యాయం కోసం మార్చురీల దగ్గర, ఆసుపత్రుల దగ్గర నిరసనలు, ధర్నాలు. ఇది మరొక రకమైనటువంటి పెయిన్, ఇది మరొక రకమైనటువంటి పెయిన్. అండ్ ఇక్కడ ప్రభుత్వ స్పందన కూడా చిత్ర విచిత్రంగా ఉంటుంది. నిన్న మధ్యాహ్నం జరిగితే తహసీల్దార్ గారు ఫిర్యాదు చేసిన ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు జరిగితే అంతమంది చనిపోతే రాత్రి ఏడు దాటినా ముఖ్యమంత్రి గారు అనకాపల్లి కలెక్టర్తో మాట్లాడలేదు. అర్ధరాత్రి అయినా కూడా ఒక మంత్రి, ఒక సంబంధించిన వాళ్ళు ఎవరూ అక్కడికి వెళ్ళలేదు. అక్కడ సరిగ్గా వైద్య సదుపాయాలు అందించట్లేదని చెప్పి ఆ మృతుల బంధువులు, కుటుంబ సభ్యులే నిన్న నుంచి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఈరోజు నా నష్టపరిహారం కనీసం బాధితులను ఆదుకొని కాసింత కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చే విధంగానైనా నష్టపరిహారం గురించి అంటే దాని గురించి మాట్లాడారు. మొదట కలెక్టర్ ఏమో కోటి రూపాయలు నష్టపరిహారము అంటారు, తర్వాత వచ్చిన జాయింట్ కలెక్టర్ ఏమో లేదు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు అంటారు. ముఖ్యమంత్రి గారేమో ఈ ఏమంటారు పోస్ట్ మార్టం అయిపోయి డెడ్ బాడీలు మీకు వాళ్ళకి ఇచ్చేటప్పుడు నష్టపరిహారాన్ని కూడా ఇస్తాము అన్నారు. ముఖ్యమంత్రి గారు అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏమో మళ్ళీ ఆర్డీఓ హుసేన్ సాబ్ అట ఆయన వెళ్ళి లేదు ఇప్పుడు ఖర్చుల కోసం అయితే పదివేలు ఇస్తాం, తర్వాత ఇస్తాం ఈ డబ్బులు అని చెప్పి ఆయన అంటున్నారట. ఏంది ఇది, ప్రభుత్వం ఇంత దారుణము, వీళ్ళ స్పందన ఏంటి ఇంత దారుణం, తర్వాత ఇస్తామంటే ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మ నమ్మకానికి చాలా బాధాకరం. కానీ ఏం చేయాలి, ప్రభుత్వం తర్వాత ఇస్తామన్నా వాళ్ళు నమ్మట్లేదంటే చంద్రబాబు గారి సర్కారు మీద ఉన్నటువంటి ఆ నమ్మకానికి నిదర్శనమా అని చెప్పి నెటిజన్లు కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. అక్కడేమో మొదట పోస్ట్ మార్టంకి పంచనామాకి వెళ్ళడానికి వాళ్ళు అంగీకరించలే, కలెక్టరు హామీ ఇచ్చారు. ఆ తర్వాత బాడీలేమో ఆ పంచనామా అయిపోయి అంబులెన్స్లలో ఉన్నాయి. దాదాపు రెండున్నర గంట మూడు గంటల సేపు అయింది, అవి అక్కడే ఉన్నాయి. ప్రభుత్వం వైపు నుంచి క్లారిటీ రావట్లేదు, వీళ్ళేమో తీసుకెళ్ళట్లేదు, అక్కడేమో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళేమో నిరసన చేస్తున్నారు. ఏదో పాపం. మరి ప్రభుత్వం ఏమైనా కనుక ఈ కంపెనీ దగ్గర నుంచి ఆ నష్టపరిహారాన్ని ఇప్పించేకి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారేమో తెలియదు. అటువంటివి ఏమైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు. కనీసం వీళ్ళలో ఒక ధైర్యాన్ని కూడా నింపలేకపోతూ ఉన్నారు. ఒకవైపు వాళ్ళ చనిపోయి చనిపోవడం కాదు, కాలిపోయారండి పాపం.
అదో పరిస్థితి. వీళ్ళేమో అసలు స్పందించరు. వీళ్ళు చెప్పినా ప్ర ప్రభుత్వం చెప్పినా వాళ్ళు వాళ్ళకి నమ్మకం లేదు అంటే ఇంకా మనం ఏం మాట్లాడతాం చూడండి. ఎవరిని మనం ఇప్పుడు ఎవరి వైపు వేలు చూపెట్టాలి? ఒక ఒక కమిటెడ్గా వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వలేకున్నారు ప్రభుత్వం. కలెక్టర్ ఏమన్నారు, జాయింట్ కలెక్టర్ ఏమన్నారు, సరే ముఖ్యమంత్రి ఏమో పంచనామా అయిపోయిన తర్వాత చెక్కులు ఇస్తామన్నారట. ముఖ్యమంత్రి పోయిన తర్వాత లేదు అట్లా లేదు తర్వాత గుర్తించి ఇస్తామంటారట. పోనీ ఆ విషయాన్ని ఆ మృతుల బంధువులు కుటుంబ సభ్యులకి వీళ్ళు కన్విన్స్ కూడా చేయలేకపోతున్నారు. అంటే ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం వాళ్ళని అక్కడి నుంచి కదలనివ్వట్లేదు. ఏం చెప్పాలి ఇంకా? ఏది ఏమైనా ఒకవైపు అలా జరగడం బాధాకరం అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రభుత్వం మీద అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదని చెప్పి అంత ఆగ్రహాన్ని ప్రదర్శించే పరిస్థితి కానీ ప్రభుత్వం తెచ్చుకోవడం ఇది కూడా ఇబ్బందికరమే కదా.